తదుపరి simha rashi. simha rashi వారికి ఈ వారం గ్రహస్థితి సాధారణంగానే గోచరిస్తూ ఉన్నది. వక్రించినటువంటి గురువు, చతుర్థ స్థానముందు ఉన్నటువంటి బుధ గ్రహాలు ప్రధానంగా యోగిస్తూ ఉన్న గ్రహాలు. మిగతా గ్రహాల తాలూకు వ్యతిరేకతలు అంటే అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహువు, వ్యయస్థానంలో ఉన్నటువంటి కుజుడు, చతుర్థ స్థానంలో ఉన్న రవి, ఈ మూడు గ్రహాలు మూడు రకాలుగా ఇబ్బందులు పెడుతూ ఉంటే నాలుగవ గ్రహంగా సప్తమంలో ఉన్నటువంటి శనేశ్వరుడు. ప్రధానంగా అనుకూలించేటువంటి గ్రహాల సంఖ్య కన్నా ప్రతికూలించేది ఎక్కువగా ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుంది, బద్ధకం ఎక్కువగా ఉంటుంది, పనుల్లో జాప్యం ఎక్కువగా ఉంటుంది. అంతేకాకుండా కుటుంబ సభ్యుల తాలూకు సపోర్ట్ ఉండదు. ఇంకా సూటిపోటు మాటలతోటి మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి వారు ఎక్కువగా ఉంటూ ఉంటారు. అలాగే ఏదైనా ఒక పని తలపెడితే దానిలో అధికమైనటువంటి శ్రమ చేయవలసినటువంటి అవసరం ఉంటుంది. అంతేకాకుండా ఎవరి సహాయాన్నైనా సరే ఆశించవలసి వచ్చినప్పుడు వారు తగిన సమయంలో సహాయం చేయకపోవడం కానీ, లేదా మీరు ఆశించినటువంటి రీతిలో సహాయం చేయకపోవడం కానీ ఎక్కువగా కనబడుతూ ఉన్నది. కాబట్టి simha rashi వారు ప్రధానంగా ఒక విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఎవరి మీద కూడా ఆధారపడకుండా ముందుకు వెళ్ళడం, స్వశక్తిని నమ్ముకుంటూ ఉండడం, అలాగే ఆధ్యాత్మికమైనటువంటి స్థితిలో ఎక్కువగా ముందుకు సాగుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అంతేకాకుండా ఆర్థికపరమైనటువంటి అంశాలు సాధారణంగానే ఉన్నాయి కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఏవి కూడా ఈ వారం కనబట్టలేదు కాబట్టి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ ఏమీ అవసరం లేదు. ఉద్యోగ వ్యాపారాలకి సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని క్రియాశీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకునేటువంటి అవసరం ఈ వారం ఏర్పడుతుంది. తత్ఫలితంగా కొంత శ్రమ పడేటువంటి ఆస్కారం కూడా ఉన్నది. అంతేకాకుండా simha rashi వారికి కొంత ఆత్మస్థైర్య లోపము అనేటువంటిది ప్రధానంగా కనబడుతూ ఉన్నది. కాబట్టి వీటిని అధిగమించడానికే ఎక్కువగా ప్రయత్నం చేయాలి. అంతేకాకుండా ఇందాక చెప్పినట్టు ఎవరి సపోర్టు కూడా ఆశించకుండా ముందుకు సాగుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే చదువరులకు ప్రత్యేకించి ఈ గ్రహస్థితి కొంత సానుకూలంగా ఉంటుంది. మరీ ముఖ్యంగా విద్యార్థిని విద్యార్థులకి ఈ గ్రహస్థితి కొంత విదేశాలకి వెళ్ళాలి, అక్కడ చదువుకోవాలి, లేదా అక్కడ స్థిరపడాలి అనేటువంటి వారికి చాలా వరకు ఈ గ్రహస్థితి అనుకూలిస్తూ ఉంటుంది. అంతేకాక ఈ simha rashi వారిలో ప్రధానంగా ఈ అష్టమ రాహువు లేదా వ్యయకుజుడు కొంత స్థానచలనానికి సంబంధించినటువంటి విషయాలను కూడా కలగజేస్తారు. ఉద్యోగంలో వేరే ప్రాంతానికి వెళుతూ ఉండడం, కొంత ప్రయాణాలు చేయవలసి రావడం లాంటి అంశాలు కూడా ఈ వారంలో కనబడుతూ ఉన్నాయి. అంతేకాక ఆరోగ్యం పట్ల శ్రద్ధ పెట్టాలి. ప్రత్యేకించి ఈ గ్రహస్థితి అనారోగ్య సమస్యలకి కారణమవుతుంది. అనగా కాలాన్ని అతిక్రమించి భోజనం చేస్తూ ఉండడం, లేదా ఎవరి మీద కోపం వచ్చి మీరు అన్నం తినడం మానేయడం, ఇటువంటివన్నీ కూడా ఈ వారం అవకాశం ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఈ వారంలో మరింత అనుకూలమైనటువంటి ఫలితాలు సాధించడానికై ఆదిత్య హృదయ పారాయణ చేస్తూ ఉండండి. అర్ధాష్టమ రవిదోష నివారణ కోసం ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు గురువారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్టవర్ణము పసుపు.